టంగుటూరి ప్రకాశం పంతులు గారు జయంతి సందర్భంగా ఒకటే ఒక్క మాట, మన భారతదేశ రాజకీయాల్లో వార్డు మెంబర్ నుంచి ప్రైమ్ మినిస్టర్ వరకు కూడా వారికున్న చిత్తశుద్ధి, వారికున్న ప్రజల మీద ప్రేమ, అన్నిటికంటే మించి దేశభక్తి ఒక్క 25-30% ఇప్పుడున్న నాయకులకుంటే మన భారతదేశం ప్రపంచ దేశాల్లో ముందుంటుంది. ఒక మొరార్జీ దేశాయ్, అట్లాగే ఇంకా మనకి పెద్దవాళ్ళు ప్రైమ్ మినిస్టర్ కొంతకాలంగానే చేశాడు. వీళ్ళందరి స్థాయికి దేశ స్థాయిలో ఏ విధంగా ఉన్నారో మొరార్జీ దేశాయ్, లాల్ బహదూర్ శాస్త్రి, అట్లాగే మనకి ఆంధ్ర రాష్ట్రానికి తెలుగు మాట్లాడే ప్రతి వాళ్ళకు కూడా ఆయన జీవితం రాజకీయాల్లో ఓనామాలు దిద్దుకునే వాళ్ళందరికీ కూడా ఆదర్శప్రాయమైన జీవితం గడిపిన ఆ మహానుభావుడిని గుర్తు చేసుకోవటం మన బాధ్యత. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ప్రతి వ్యక్తి, ప్రతి కార్యకర్త అలాంటి మహానుభావులను తలుచుకొని ఎన్నో కొన్ని భావాల్ని మనలో కూడా కొంచెం ఇనుమడింప చేసుకుంటే చాలా బాగుంటుందని తెలియజేస్తూ సెలవు.
సుధాకర్ బాబు గారు.